ఆ తదుపరి మూడు సార్లు లోపల నీళ్లు పుచ్చుకుని నాలుగోసారి చేయగడుకుని నమస్కారం చేయాలి. ఎంగిలి నీళ్లు పూజ సామాన్ల మీద పడకూడదు. ఓం నమస్కారం చేసి చేతిలో నీళ్లు పోసి రెండు చేతులు కడుక్కోండి. ఒక్కసారి ఆ ముక్కు పట్టుకుని చేసి ప్రాణాయామం చేయండి అమ్మా.
ఎవరైనా గోత్రనామాలు రాయించుకో.
శ్వేతవరాహ కల్పే సురేష్ గారు రెండు లోపలండి. శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాది జంబో ద్వీపే శుభఫల సిద్ధిరస్తు. చక్ర సోదనాద్రి విక్రమ వామన శ్రీధరాభిషేక పద్మనాభ దామోదర పురుషోత్తమదోక్షయ నరసింహ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా లక్ష మహోత్తు అస్తు. కూర్చోండి, కూర్చోండి, పర్వాలేదు. సాయిబాబా గారు వచ్చారు, ఇక్కడ కూర్చోండి. అమ్మ వాణి కొత్తగా వచ్చేవాడిని దీపారాధన చేయండి. మీరు ఎవరు కూడా శుభమస్తే, శుభం. ఓం
మహాదేవకాయ సముద్భవాయ మౌద్యత్వానుసహస్రభాయ హరిప్రియాయ నమః పార్వత్యై నమః పరమాయ నమః దేవ్యై నమః బ్రహ్మ విద్యా ప్రదాయిన్య నమః రూపాయ నమః శివాయ నమః వాగ్దేవ్యై నమః మహారాత్రే నమః కాలరాత్రే నమః త్రిలోచనాయ నమః భద్రకాళ్యై నమః తపనో మండలాయ నమః పద్మరాగశిలా దర్శిత పరివిక్రమాయ నమః ఓం కర్పూర వీటికామోదకాయ నమః ఓం మందస్మిత ప్రభాపూర్ణమజిత్ కామేశ మానసాయ నమః ఓం కామేశబ్ద మాంగళ్య సూత్ర శోభితాయ నమః కనకాంగద కేయూరమణీయ భూషాన్వితాయ నమః రత్న కైవేర్య చింత కల్లోల ముక్తాఫలాన్ కోటి మండితాయ నమః అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభితాయ నమః ముఖ చంద్రకళాంగభ మొగాభిషేకాయ నమః వదన్మ సంహార మాంగళ్య గృహ తోరణ. చక్కగా ఆ సూత్రాల మీద మీరు పూజ చేయడం ద్వారా ఆ యొక్క పూజా ఫలితం అంతా కూడా సూత్రాల నుంచి శ్రీచక్రానికి, శ్రీచక్రాన్ని నుంచి అమ్మవారికి చేరుతుంది. అదే సందర్భంలో చక్కగా అమ్మవారి యొక్క నామంతో పూజ చేస్తున్నారు.
త్రిపుర సుందరి దేవతాది మహాలక్ష్మి రాజా రాజా గారు పరిణిత బట్టలు తీసుకొచ్చారు కదా అమ్మవారు.